అందరికీ నమస్కారం. వీడియో మటుకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. కొడుకులు రకాలు తెలుసుకుందాము. ఇది మహాభారతంలో ఆది పర్వంలో పాండురాజు కుంతీదేవికి చెప్పిందనమాట. కానినుడు అంటే స్త్రీ పెళ్లి కాకముందే పరపురుషుడితో సంబంధం పెట్టుకోవటం వల్ల ఆ కన్యకు పుట్టేవాడు. సహోఢుడు గర్భవతి అయిన కన్యకు వివాహమైన తర్వాత పుట్టినవాడు. పునర్భవుడు భర్త విడిచిన లేదా విధవ అయిన స్త్రీకి పుట్టినవాడు. గూఢజుడు ఎవరి కుమారుడు లోకానికి తెలియకుండా గూఢంగా పుట్టినవాడు. ఔరణుడు విధిపూర్వక వివాహంతో చేపట్టిన భార్య యందు పుట్టినవాడు. క్షేత్రజుడు భర్త అనుమతితో భార్యకు ఇతరుల వలన పుట్టినవాడు. అత్రిముడు దత్తతతో స్వీకరింపబడినవాడు దత్తపుత్రుడు. కృత్రిముడు గుణదోషాది విచక్షణ జ్ఞానం కల మరొకరిని పుత్రుడిని తన పుత్రునిగా గ్రహింపబడినవాడు. అపవిద్ధుడు తల్లిదండ్రులచే త్యజించబడి మరొకరిచే స్వీకరించబడినవాడు. క్రీతుడు తల్లిదండ్రులకు ధనమిచ్చి మరొకరిచే పుత్రుడిగా స్వీకరించబడినవాడు. స్వయం దత్తుడు తల్లిదండ్రులు మరణించి లేదా వారిచే అకారణంగా విడవబడి తనకు తానుగా మరొకరికి కుమారుడిగా సమర్పించుకున్నవాడు. దౌహిత్రుడు లేక పుత్రికా పుత్రుడు తల్లిదండ్రులకు కలిగిన పుత్రికకు తగిన వరుడికి ఇచ్చి పెళ్లి చేసి వారి ద్వారా కలిగిన పుత్రుని తమ పుత్రునిగా స్వీకరించబడినవాడు.